రెడ్డి గారు రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏ రకంగా సన్నద్ధం కావాలి, ఏ రకంగా పార్టీ కేడర్ అంతా కూడా సమాయత్తం కావాలి అనేటువంటి దానిపైన మొన్న గత నెల 27వ తారీఖున విశాఖ వేదికగా భీమిలి నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల పార్టీ కేడర్కి సంబంధించినటువంటి సమాయత్త సమావేశం కానివ్వండి, లేదా నిన్న ఏలూరులో జరిగినటువంటి ఎన్నికల శంఖారావానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా ఆ సమావేశం కానివ్వండి, పెద్ద ఎత్తున వస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు మళ్ళీ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలనేటువంటి తాపత్రయం, తపన, వీటన్నిటితో పాటు రాష్ట్ర ప్రజలకి గడిచినటువంటి 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు వీటిని కొనసాగించాలి. కొనసాగించేటువంటి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మాత్రమే ఇది సాధ్యపడుతుంది అనేటువంటి ఒక ఆలోచన విధానంతో పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఈరోజు పెద్ద ఎత్తున లక్షలాదిగా వస్తున్నటువంటి సందర్భాన్ని చూసాం. వీటన్నిటినీ కూడా డైవర్ట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి స్పందన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి స్పందన చూసి ఏదో రకంగా ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి కార్యక్రమం ఎల్లో మీడియా గడిచినటువంటి వారం రోజులుగా నిన్న ఒక పత్రిక విశాఖపట్నానికి సంబంధించి కానీ, రాష్ట్రానికి సంబంధించి కానీ IT అభివృద్ధి విషయంలో రాసినటువంటి వార్తలు, దానికి ముందు ఒకసారి మరో పత్రిక చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఆ వాడుకలో ఉన్నటువంటి పత్రికలు, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆ పత్రిక లేకుండా ఎక్కడికి బయటికి వెళ్ళి ఆ పత్రిక పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించినటువంటి దాంట్లో చేసినటువంటి వార్తలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలు అంటే ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని ఎలాగా వారు ఇచ్చినటువంటి వారి మేనిఫెస్టోలో ఏవైతే చెప్తా ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ ఇచ్చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి మించి ఇచ్చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాల కన్నా ఇంకా ఎక్కువ ఇచ్చేస్తాం అని చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో ఎక్కడ సంక్షేమం అనేటువంటిది లేదు అనేటువంటి మాట చెప్పేటువంటి సాహసం చేయలేక, దానికి స్పందించలేక పరిశ్రమల మీద లేదా రాష్ట్ర అభివృద్ధి మీద నిన్న మనం చూసినట్టు IT శాఖకు సంబంధించినటువంటి అంశాల మీద చాలా పెద్ద ఎత్తున కథనాలు రాస్తూ ఉన్నారు. 2014 నుంచి 19 మధ్యలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు గడిచినటువంటి 5 సంవత్సరాల్లో జరిగినటువంటి పారిశ్రామిక అభివృద్ధికి లేదా గడిచినటువంటి 2014 నుంచి 19 మధ్యలో జరిగినటువంటి IT అభివృద్ధికి, గడిచినటువంటి 5 సంవత్సరాల్లో అంటే 4 సంవత్సరాలు 9 మాసాలు అనుకోండి, గడిచినటువంటి ఈ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి పారిశ్రామిక అభివృద్ధి అంతకు మించి జరిగిందనేటువంటి దాంట్లో వేరే సందేహం లేదు. దానికి ఎవరితో అయినా ఎక్కడైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదో ఒక ఈనాడు పత్రిక రాసిందనో, లేదా ఇంకొక ఛానల్ చూపించిందనో, లేకపోతే వీరు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలనేటువంటి ఒకే ఒక్క ఆలోచన కాదు, తద్వారా రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధిని కూడా, పారిశ్రామిక అభివృద్ధిని కూడా ప్రజల ముందు పెట్టాలనేటువంటిది మాత్రమే ప్రభుత్వం తాలూకా ఆలోచన, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా ఆలోచన. గడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాదాపు 35,000 నుంచి 40,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే, గడిచినటువంటి 4.5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపు 90,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి. దాదాపు 1,20,000 మందికి భారీ అతి భారీ పరిశ్రమల్లో ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది. ఇక ఎంఎస్ఎంఈ సెక్టర్లో అయితే ఊహకు అందనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలం 1,00,000-1,20,000 ఎంఎస్ఎంఈలు స్థాపితం జరిగితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు 3.5 లక్షల ఎంఎస్ఎంఈలు స్థాపించి దాదాపు 15 లక్షల మందికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాదాపు 1,00,000 ఎంఎస్ఎంఈలు పూర్తిగా మూతపడిపోయేటువంటి పరిస్థితి వస్తే, కోవిడ్ లాంటి కష్టకాలంలో కూడా ఎంఎస్ఎంఈ లాంటి చిన్న పరిశ్రమలు వారికి ప్రభుత్వాలు హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వకపోతే ఇబ్బంది పడతాయని చెప్పి కోవిడ్ కష్టకాలంలో దాదాపు 1000 కోట్ల రూపాయలు ఎంఎస్ఎంఈస్కి ఇచ్చి ఆదుకునేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది. ఈరోజు బిర్లాసు రాజమండ్రి ప్రాంతంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ కాస్టిక్ సోడా ప్లాంట్లు కానివ్వండి, విశాఖ వేదికగా అచ్యుతాపురంలో అపోలో టైర్స్ కానివ్వండి, లేకపోతే యోకోహోమా ఏటీసీ టైర్స్ కానివ్వండి, లేదా ఇతరితర ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ నెల్లూరు లాంటి ప్రాంతంలో కానివ్వండి, ఈరోజు 3 పెద్ద ఇండస్ట్రియల్ కారిడార్స్ స్థాపించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. వేల ఎకరాల పారిశ్రామిక భూముల్ని పారిశ్రామికవేత్తలకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ప్రతిష్టాత్మకమైనటువంటి బల్క్ డ్రగ్ పార్క్ని దేశంలో 17 రాష్ట్రాలు పోటీ పడితే అందులో మూడే మూడు రాష్ట్రాలు ఎంపిక కాబడితే దక్షిణ భారతదేశం నుంచి ఏకైక రాష్ట్రం బల్క్ డ్రగ్ పార్క్ సాధించుకున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేయాలి. ఎన్టీపీసీ లాంటి సంస్థలతో గ్రీన్ హైడ్రోజన్ హబ్ లాంటివి స్థాపించి రేపు రానటువంటి కాలంలో దాదాపు 1,00,000 మందికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమానికి కూడా ఈరోజు అడుగులు ముందుకు వేశాం. Is of doing బిజినెస్లో గడిచినటువంటి 3 సంవత్సరాలుగా మొదటి స్థానంలో ఉన్నటువంటి, దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రంగా కానివ్వండి, లేదా గడిచినటువంటి సంవత్సరం ఏర్పాటు చేసినటువంటి సదస్సులో దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలందరూ కూడా విచ్చేసి రాష్ట్రంలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహకారం గురించి, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన విధానం గురించి చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనం చూసాం. వారు ఏ రకంగా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినటువంటి సందర్భాన్ని కూడా వారు వెల్లడించినటువంటి వేదికలను చూసాం. గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో 3 కొత్త పోర్టులు నిర్మించాలని చెప్పి ఆలోచన చేసి రామాయపట్నం కానీ, మచిలీపట్నం కానీ, మన ఉత్తరాంధ్రకు సంబంధించి మూలపేట పోర్టు కానీ 3 పెద్ద పోర్టుల నిర్మాణానికి ఈరోజు ముందుకొచ్చి రామాయపట్నం పోర్టు ఈరోజు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది అనేటువంటి విషయాన్ని.
ప్రతిష్టాత్మకమైనటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, లేదా విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ కానివ్వండి, మొన్ననే ముఖ్యమంత్రి గారితో ప్రారంభించినటువంటి ఇన్ఫోసిస్ లాంటి దిగ్గజ సంస్థలు కానివ్వండి, ఈరోజు వారిని చూసి మిగిలినటువంటి పెద్ద పెద్ద సంస్థలు, విప్రో లాంటి సంస్థలు కానివ్వండి, ఐబిఎం లాంటి సంస్థలు కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, ఈరోజు పెద్ద సంస్థలన్నీ కూడా విశాఖపట్నం వేదికగా వారు కూడా కార్యకలాపాలు మొదలు పెట్టాలనేటువంటి కార్యక్రమం ఈరోజు ప్రభుత్వంతో జోరుగా చర్చలు చేస్తూ ముందుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ పక్కన పెట్టి ఏదో రకంగా విశాఖపట్నం మీదో, రాష్ట్రం మీదో, ప్రభుత్వం మీదో, జగన్మోహన్ రెడ్డి గారి మీదో బురద జల్లేస్తే రేపు మనకి ఎన్నికల్లో మేలు జరిగిపోతుంది అనుకుంటే వారి అమాయకత్వం. దయచేసి రాష్ట్ర భవిష్యత్తుని మీ రాజకీయ అవసరాల కోసం, మీ రాజకీయ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం మీరు పడేటువంటి తపన మానుకుంటే మంచిది. దానికోసం రాష్ట్రాన్ని పణంగా పెట్టొద్దు, రాష్ట్ర భవిష్యత్తుని పణంగా పెట్టొద్దు. మా పార్టీ మీదో, జగన్మోహన్ రెడ్డి గారి మీదో మీకు కోపమో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో చూసి ఓర్వలేనితనమో లేదా అసూయో ఇంకోటో ఉండొచ్చు, కానీ దానికోసం రాష్ట్రం మీద, రాష్ట్ర భవిష్యత్తు మీద, ఈ ప్రాంత అభివృద్ధి మీద దయచేసి ఈ ప్రాంత నాశనానికో ఈ రాష్ట్ర భవిష్యత్తుని పణంగా పెట్టడానికో దయచేసి ప్రయత్నం చేయొద్దని చెప్పి మరొకసారి మీ ద్వారా ఈ ఎల్లో మీడియాకి, మరి ముఖ్యంగా నీచాతి నీచంగా రాస్తున్నటువంటి వార్తలు వాస్తవానికి పూర్తిగా దూరంగా ప్రజలకి మభ్యపెట్టాలని, ప్రజల్ని మోసం చేయాలనేటువంటి ప్రయత్నాల్ని మానుకోమని చెప్పి మరొకసారి మీ ద్వారా ఎల్లో మీడియాని కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సభలు రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ప్రతి ఇంటి నుంచి కూడా ఈరోజు బయలుదేరి ముందుకు వస్తూ ఉన్నారో వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడమని చెప్పి మరొకసారి మీ ద్వారా కోరుతా ఉన్నాం. Thank you.